Good afternoon everybody. Thank you very much నన్ను పిలిచి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు. నా పేరు సరుణ్ కొట్టే. I practice immigration law in Canada. I'm the founder and C E O of Ojas Immigration. So మన కంపెనీ వచ్చేసి we started in Canada. కెనడాలో ఫస్ట్ స్టార్ట్ చేసి then we moved our first branch in Hyderabad and తర్వాత ఎక్స్పాండ్ చేయడం జరిగింది within Telangana. This will be ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ బ్రాంచ్ అవబోతుంది. అండ్ ఇక్కడ మన సర్వీసెస్ వచ్చేసి స్టూడెంట్స్కి స్టడీ అబ్రాడ్ అండ్ మనము ప్రొఫెషనల్స్కి P R or maybe H one B and other కంట్రీస్కి ఉండే ఇమిగ్రేషన్ రిలేటెడ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము. We also do the test test preparations, అంటే ఇప్పుడు స్టడీస్కి కావాల్సిన G R E, TOEFL or any education related test preparation మనం మన ఆఫీస్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా మనకి స్టూడెంట్స్ వచ్చేసి ఆఫీస్ ఆన్లైన్లో కూడా మనము రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అన్నిటికంటే most important, you need to understand, మనకి ఎటువంటి సర్వీసెస్ అయినా ఒక క్వాలిఫైడ్ పర్సన్ చేస్తేనే దానికి సక్సెస్ రేట్ హై ఉంటుందని నేను గట్టిగా నమ్ముతాను. సో మీరు కూడా మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు కానీ ఒక క్వాలిఫైడ్ ప్రొఫెషనల్ త్రూ చేయిస్తే అది చాలా బెటర్గా ఉంటుందని నా గట్టి నమ్మకం. రేపు March fourteen twenty twenty four Nellore branch grand opening ఉంది. చాలామంది గెస్ట్స్ రావడం జరుగుతుంది. ఈ బ్రాంచ్ మొత్తం టేక్ కేర్ చేసే అవినాష్ అన్న, he is the head of everything. ఆయన లేకపోతే ఆబ్వియస్లీ ఇదంతా పాసిబుల్ అవ్వదు. సో రేపు జరగబోయే ఈవెంట్కి అందరు బ్లెస్సింగ్స్ కావాలి and we will continue to grow. మనం అందరికీ సర్వీసెస్ ఏ విధంగా ఇస్తూ వచ్చామో అదే విధంగా ఇస్తూ నెల్లూరులో ఇంకా గట్టిగా, ఇంకా బలంగా ముందుకెళ్తూ అందరికీ సాటిస్ఫాక్షన్ గ్యారంటీ ఇచ్చే స్కోప్ ఉంది మన కంపెనీలో. So yeah, thank you.